ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధానాంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 26వ తారీఖు గురువారం. నిఫ్టీ మంత్లీ ఎక్స్పైరీ ఉంది ఈరోజు. సో స్టాక్స్ ఆప్షన్స్ కూడా ఈరోజు ఫీచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ఎక్స్పైర్ అవుతాయి. ఓకే, ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇన్ఫోసిస్ మాత్రం నెగిటివ్లో క్లోజ్ అవగా మిగతావన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ అయితే 1% పైన పాజిటివ్ అయితే క్లోజ్ అయింది. సో ఏడిఆర్స్ నుంచి మనకి కొంత బుల్లిష్ ఇండికేషన్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే దాదాపుగా 80% ఇండిసెస్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా మెటల్స్, పిఎస్సి బ్యాంకు, కమోడిటీస్ అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. ఆటో, ఎఫ్ఎంసీజీల్లో కొద్దిగా స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూస్తే సౌత్ కొరియా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. లండను, జర్మను అండ్ చైనా, దాని తర్వాత ఫ్రాన్స్. ఆఫ్కోర్స్ ఏంటంటే Dow Jones industrial average features కావచ్చు, US 500 కొద్దిగా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. And Europe, Asia market, Japan, Hong Kong, Russia అనేది టాప్ గెయినర్స్గా ఉన్నాయి. సో గ్లోబల్గా సెంటిమెంట్ అనేది మనకి కొద్దిగా ఫ్లాట్గా కనిపిస్తుంది. ఇంకా అగ్రెసివ్ బుల్లిష్ కానీ అగ్రెసివ్ బేరిష్ కానీ కనిపించట్లేదు. అండ్ డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న ఏవైతే స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే so Walmart, Goldman Sachs, Amazon.com అనేది టాప్ లూజర్గా క్లోజ్ అయినాయి. వెరిజాన్, యునైటెడ్ హెల్త్ అనేది స్లైట్లీ ఏంటంటే బేరిష్లో క్లోజ్ అయినాయి. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్లో ఉన్న స్టాక్స్ అన్నీ కూడా దాదాపుగా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. సో అది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున హాలిడే ఉంది మన క్రిస్మస్ సందర్భంగా. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి యూకేకి హాలిడే ఉంది, లండన్కి. అండ్ యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ ఏ విధంగా ఉన్నాయనే డేటా అనేది రావడం జరుగుతుంది సాయంత్రం 7 గంటలకి. ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా వైజ్గా మనం క్యాలెండర్ అనేది తీసుకున్నట్టయితే నిన్నటి రోజున మనకి ఎటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. ఈరోజు కూడా పెద్దగా ఈవెంట్స్ అయితే ఏమి లేవని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, యూఎస్లో స్టాక్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి క్రిస్మస్ హాలిడే కదా, దాని తర్వాత పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి ప్రస్తుతానికి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ ఏ ఒక్కటి కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళింది ఫ్రెండ్స్. దాంట్లో మనం ఫీచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేయకూడదు. అండ్ బ్యాన్ లిస్ట్లో ఉన్న Bandhan bank, Granules, Hindu copper, Manappuram అనేది బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం జరిగింది కాబట్టి ప్రాబ్లీ వీటిలో మనం ఆప్షన్స్ కానీ ఫీచర్స్ కానీ ట్రేడ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి మనకి ఇది పెద్ద ఇంపాక్ట్ అనేది ఉండదు. చాలామంది ఈ కరెంట్ మంత్ ఎగ్జిట్ అయిపోయి ఏంటంటే నెక్స్ట్ మంత్ కాంట్రాక్ట్స్ అనేది బై కానీ షార్ట్ కానీ చేస్తూ ఉంటారు. ఇక equal weighted by Nifty heat map అనేది తీసుకున్నట్లయితే టాటా మోటార్స్ టాప్ గెయినర్గా ఉంది. అండ్ జేఎస్డబ్ల్యూ స్టీల్ ఏంటంటే టాప్ లూజర్గా ఉంది. సో ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో అయితే నిఫ్టీ అనేది క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫీచర్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రైస్ అనేది మనం తీసుకున్నట్టయితే కొన్నిట్లో లాంగ్ బిల్డప్ జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. Tata chemical, IGL, Sona Comstar, Hindu Petro, Poonawalla, కొన్ని స్టాక్స్లో ఏంటంటే షార్ట్ కవరింగ్ జరుగుతుంది. వాటిల్లో Tata Motors, GAIL, Paytm, Granules, Aarti Industries. కొన్నిట్లో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. Policy Bazaar, APL, Apollo, IRB, Delhivery, TI India. కొన్నిట్లో అన్వైండింగ్ అనేది జరుగుతుంది, సెయిలు, రామ్కో సిమెంట్. అయితే ఫ్రెండ్స్, ఇది వీకెండ్ ఉంది కాబట్టి మనం అంత ప్రయారిటీ ఇవ్వక్కర్లేదు వీటికి. అయితే కొన్నిట్లో మనం ఓవరాల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అండ్ ప్రైస్ ప్రకారం చూసుకున్నట్టయితే long side 42%, short side 47% అనేది కనిపిస్తుంది. Significant short 3%, significant short 6% అనేది కనిపిస్తుంది. టోటల్గా మనం ఇంటర్ప్రిటేషన్ అనేది చూసుకున్నట్టయితే స్లైట్గా ఏంటంటే సెల్లింగ్ సైడ్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. అండ్ చూడండి, డోజీల్ ఫార్మేషన్ జరుగుతున్నాయి. గత 2 రోజుల నుంచి కూడా వాల్యూమ్స్ అయితే రైజ్ అవుతున్నాయి. ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే మొన్న రోజున లాంగ్ బిల్డప్ జరుగుతున్నట్టు ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అండ్ ప్రైస్ ప్రకారం అర్థమవుతుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్ని ద్వారా ఏంటంటే షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో ఈసారి ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ స్టాక్స్లో ఏంటంటే బేరిష్ పొజిషన్స్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. Client index futures, stock futures and index options ద్వారా బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇండెక్స్ ఫీచర్స్లో పెద్దగా యాక్టివిటీ లేదు, కానీ కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో బేరిష్ పొజిషన్స్ ఉన్నాయి. స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 2,454 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా, డిఐఎస్ ఏం చేశారంటే 2,819 కోట్లు క్యాష్ మార్కెట్లో బాయ్ చేశారు. అగైన్ ఎఫ్ఐఎస్ నుంచి సెల్లింగ్ అయితే స్ట్రాంగ్గా ఉంది, డిఐఎస్ నుంచి బాయింగ్ అయితే స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, మనకి ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ డే, ఎందుకంటే మంత్లీ ఎక్స్పైరీ కాబట్టి వోల్టాలిటీ అనేది ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూడాల్సిన ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి 23,866. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 23,979 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 23,643, అది బ్రేక్ డౌన్ జరిగిందంటే 23,534. రఫ్గా ఏంటంటే 23,500 అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇది నిఫ్టీ విషయానికి వచ్చేసరికి. బ్యాంక్ నిఫ్టీ వచ్చేసరికి మనకి కొద్దిగా బుల్లిష్గా ఉంది యాక్చువల్గా నిఫ్టీతో కంపేర్ చేస్తే. ఎనీహౌ 51,479 అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్. దాని తర్వాత 51,642 ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి 51,092, దాని తర్వాత 50,868. ఇక సెన్సెక్స్ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 78,909, దాని తర్వాత రెసిస్టెన్స్ అది 78,155 అనేది సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. సో ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి 2.53% నెగిటివ్గా ఉంది. సో దాన్ని బట్టి ఏంటంటే వోలటాలిటీ కొద్దిగా తగ్గిపోయిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అండ్ మోరోవర్ ఏంటంటే 13 కంటే అంటే 15 కంటే కింద ట్రేడ్ అవుతుంది. సో అది మనం వోలటాలిటీ ఓకే నార్మల్ లెవెల్ అని చెప్పేసి కన్సిడర్ చేసుకుందాం. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఒక ఇంపార్టెంట్ పుల్ బ్యాక్ అనేది జరిగిన తర్వాత 42,000 లెవెల్ దగ్గర నుంచి కూడా బౌన్స్ అనేది జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి ఫ్యూచర్స్ 33 పాయింట్స్ అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. డాలర్ ఇండెక్స్ అనేది స్ట్రెంత్ అవుతుంది, సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ పైకి వెళుతూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనం నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే 23,700కు దగ్గరగా ఉన్నాం. సో చూద్దాం, 24,000 అనేది రౌండ్ నెంబర్ పైన, అదేవిధంగా 23,500 అనేది రౌండ్ నెంబర్ డౌన్ సైడ్. ఎందుకంటే కాల్ కానీ పుట్టు కానీ హెవీగా ఆ రెండు లెవెల్స్ దగ్గర ఎక్కువగా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ కూడా ఇన్సైడ్ క్యాండిల్స్ అనేది కనిపిస్తుంది. ఇది పెద్ద క్యాండిల్, దాని తర్వాత పెద్ద క్యాండిల్, దాని తర్వాత చిన్న క్యాండిల్, అంటే ఈ మూడు కూడా ఒక ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఎటువైపు బ్రేక్అవుట్ జరిగినా సరే సిగ్నిఫికెంట్గా మొమెంటం వచ్చే అవకాశం ఉంది. గిఫ్ట్ నిఫ్టీ అయితే ప్రస్తుతానికి ఓపెన్ అయింది. మనం మొన్నటి రోజున క్రిస్మస్ హాలిడే కాబట్టి మనకి యాక్టివిటీ అనేది పెద్దగా లేదు. ఈరోజు మనం చూస్తే ప్రస్తుతానికి 11 పాయింట్లు అయితే గ్రీన్లో కనిపిస్తూ ఉంది. ఇది గిఫ్ట్ నిఫ్టీ అనేది 23,826 దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 23,770 దగ్గర క్లోజ్ అయింది. అంటే ఈ యొక్క 30, ఒక 26, 55 పాయింట్ల పైన పాజిటివ్గా అయితే కనిపిస్తుంది రఫ్గా అనమాట. Okay, so based on the GIFT Nifty మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. సో ప్రాబ్లీ వీటిలో మొమెంటం ఉండొచ్చు. Nalco, BPCL, Gland Pharma, Panacea Biotec, Ramky Infra, Ceigall India, Manorama అనేది లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒకసారి కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదవండి. సో ప్రాబబ్లీ ఏంటంటే మనకి కన్విక్షన్ డెవలప్ అవుతుంది. దాని తర్వాత దాంట్లో మొమెంటం వస్తే కూడా మనం ఏంటంటే ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ టెక్నికల్గా ఏం చెప్తుంది అనేది మనం చూస్తే డైలీ టైం ఫ్రేమ్లోనేమో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్స్ మాత్రం కొద్దిగా బుల్లిష్గా ఉంది. అండ్ నిఫ్టీ మనం తీసుకున్నట్టయితే బిగ్గర్ టైం ఫ్రేమ్లో అంటే డైలీ కావచ్చు వాటిలో కూడా స్ట్రాంగ్ సెల్ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా సెల్ అనేది ఇండికేట్ చేస్తుంది. As compare to Bank Nifty ఏంటంటే నిఫ్టీ కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ గిఫ్ట్ నిఫ్టీ ఏం చెప్తుందంటే స్లైట్గా బుల్లిష్గా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఏంటంటే లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి కూడా ఇండిసిసివ్ మార్కెట్ అనేది కనిపిస్తుంది. అంటే ఎదరు బుల్లిష్గా లేదు, బేరిష్గా లేదు, అండ్ అందరూ కూడా ఫెస్టివ్ మూడ్లో బిజీగా ఉన్నారు కాబట్టి సో చూద్దాం. కన్సోలిడేషన్ ప్యాటర్న్ కన్నా బ్రేక్అవుట్ అయిందంటే సిగ్నిఫికెంట్గా మూవ్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ఎటువంటి ప్యాటర్న్ కనిపించినా సరే మనం ఏంటంటే ట్రేడ్ ప్లాన్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావచ్చు అనేది నా అభిప్రాయం. సో అది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.